ఓకే, ఈ వీడియో ముఖ్యంగా షమీ గారు, అలాగే ఆయనతో పాటు వీడియో తీసినటువంటి వ్యక్తి, మరియు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు తెలిసినటువంటి అనేక మంది ముస్లిం సహోదర సహోదరులు ఎవరైతే నేను రీసెంట్గా ఇచ్చినటువంటి ఒక ప్రసంగం ద్వారా బాధపడ్డారో వారికి ఈ వీడియో, వారికి మాత్రమే ఈ వీడియో. మొదటగా బేషరతుగా if but అలా కానీ అలా కాకుండా అన్న ఏ మాటలు ఏ అరమరకలు లేకుండా డైరెక్ట్గా నేను మీకు క్షమాపణలు కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నాను. రెండు విషయాలను బట్టి క్షమాపణలు కోరుకుంటున్నాను. నంబర్ 1, నేను ప్రజెంటేషన్ చేసేటప్పుడు, ప్రసంగం చేసేటప్పుడు నా ప్రసంగంలో నేను తీసుకున్నటువంటి ధోరణి, నేను తీసుకున్నటువంటి ప్రజెంటేషన్ వల్ల మీలో ఎవరికైనా మీ మనోభావాలు దెబ్బతినుంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతున్నాను. రెండోది, నేను తీసుకున్నటువంటి ధోరణిలో నేను చెప్పిన కంటెంట్ ఒకవేళ తప్పు అయితే దాన్ని నాకు మీరు వివరిస్తే నేను క్షమాపణ చెప్పటానికి సిద్ధము. అలాగే ఇస్లామీ సాహిత్యం అని వాడాల్సిన చోట మొహమ్మద్ గారు అని వాడినందుకు మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నాను. ఇస్లామీ సాహిత్యంలో ఉన్న మాటలు నేను ఇప్పుడు మీకు చెప్పి చూపిస్తాను. కానీ దానికి ముందుగా నా ఉద్దేశం క్రైస్తవ భావజాలంలో స్త్రీకి ఉన్నటువంటి ప్రాధాన్యతను చెప్పటమే కానీ ఇస్లామీ సాహిత్యంలో కొందరు మొహమ్మద్ గారి యొక్క అనుచరులుగా చెప్పుకుంటున్నటువంటి వారు ఇస్లామీ సాహిత్యంలో ఎందుకని మొహమ్మద్ గారిని తక్కువ చేసి, లేదా మొహమ్మద్ గారికి స్త్రీల పట్ల తప్పుడు అభిప్రాయం ఉంది అన్నట్లుగా వాళ్ళు రాశారు. అలా రాయకుండా ఉంటే బాగుండేది అన్న ఉద్దేశంతో అలా రాసి మొహమ్మద్ గారికి ఉన్నటువంటి గౌరవాన్ని కించపరుస్తున్నారా అన్న ప్రశ్నతో చెప్పినటువంటి మాటలు మళ్ళీ చెప్తున్నాను. ఇస్లామీ సాహిత్యంలో కొందరు స్త్రీలను తక్కువ చేసి చూపిస్తూ స్త్రీలకు ప్రార్థనకు వచ్చే అవకాశం కూడా లేకుండా, వారికి సెంట్లు పూసుకునే అవకాశం కూడా లేకుండా వారిని సంకుచితంగా అదిమి వేస్తున్నారు, త్రొక్కేస్తున్నారు అన్నటువంటి బాధ. ఇది మొహమ్మద్ గారు చెప్పారా చెప్పలేదా అన్నది మీరు చెప్పాలి, ఇస్లామీ సాహిత్యకారులు చెప్పాలి. నా ఉద్దేశంలో ఒకవేళ మొహమ్మద్ గారు నిజంగా బైబిల్ చెప్పేటటువంటి ప్రవక్తల జాబితాలో ఒకరైతే తప్పకుండా ఇలా చెప్పి ఉండరు.
క్రైస్తవ భావజాలాన్నే ఆయన చెప్పి ఉండేవారు. కానీ ఇస్లామీ సాహిత్యంలో కొందరు ఇస్లామీ నాయకులుగా చెప్పుకున్నవారు మొహమ్మద్ గారు ఇలా చెప్పారు అంటూ ఆయన పైన చూపించినటువంటి, ఆయనను తప్పుడుగా చిత్రీకరిస్తూ రాసినటువంటి మాటలను నేను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి దయచేసి గమనించండి. స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, ఇది నేను కనిపెట్టినటువంటి వెబ్సైట్ ఏమీ కాదు. ఈ వెబ్సైట్లో ఉన్నటువంటి అహదీసులను నేను అదే పనిగా మళ్ళీ నా దగ్గర ఉన్న హార్డ్ కాపీస్తో వెరిఫై చేసి చూశాను. ఇవన్నీ కూడా వీళ్ళు రాసినట్లుగానే అహదీసులలో ఉన్నాయి. Women's prayer at home is more rewarding, అంటే స్త్రీలు ఇంట్లో ప్రార్థనలు చేసుకుంటేనే మంచిది, వాళ్ళు మసీదుల్లోకి రాకుండా ఇండ్లల్లో చేసుకుంటేనే మంచిది అని చెప్తూ రాసినటువంటి దాని గురించినటువంటి అహదీసులు. హదీసు అని అంటే ఏంటో ముస్లిం ఇస్లామీ ఉమ్మకు తెలుసు. మిగిలిన వాళ్ళ కోసం హదీసులు అని అంటే ఖురాన్లో మొహమ్మద్ గారి ద్వారా రాయబడినటువంటి మాటలకు వ్యాఖ్యానమిస్తూ మొహమ్మద్ గారే వివరించినట్లుగా చెప్పుకుంటూ రాసినటువంటి పుస్తకాలు. మొహమ్మద్ గారి యొక్క దిశానిర్దేశం, లేకపోతే మొహమ్మద్ గారు ఎలాంటి ప్రాక్టీసెస్ చేశారో వాటిని నమోదు చేశాము అంటూ చెబుతూ రాసినటువంటి కొన్ని గాథలు, కథలు, సూక్తులు వగైరా వగైరా. అయితే అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ గారు ఏమంటున్నారు అని అంటే, అల్లా గారి యొక్క మెసెంజర్ అయినటువంటి మొహమ్మద్ గారితో, మొహమ్మద్ గారు అంటున్నారు ఉమర్తో, do not prevent your women from going to the mosque yet. మీరు మీ భార్యలను మసీదులకు వెళ్ళడం ఆపకండి, కానీ yet praying at their home is the more rewarding thing for them. వాళ్ళ ఇళ్లలో కనుక వాళ్ళు ప్రార్థన చేసుకుంటే అంతకంటే గొప్ప ఇంకేది లేదు, అదే వాళ్ళకి మంచిది అని చెప్తున్నారు. ఎందుకు, ఏం జరిగిందని ఇలా చెప్తున్నారు అని కనుక ఆలోచిస్తే, వాళ్ళలో ఉన్నటువంటి ఒక స్కాలర్ గారు ఈ విధంగా చెప్తున్నారు. The reason why their prayer at home is more rewarding is that they are safe from temptation. వారికి ఉన్నటువంటి టెంప్టేషన్స్, శారీరక అభిలాషలు, ఆకర్షణల నుంచి వారు తప్పింపబడతారు. This is more confirmed after the change that occurred in women's dress. వారు డ్రెస్సులు వేసుకోవటంలో మార్పులు వచ్చిన తర్వాత they began dressing improperly and adorning themselves when going out. బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళను వాళ్ళు చాలా అందంగా తయారు చేసుకుంటూ అందంగా కనిపించేట్లుగా డ్రెస్సులు వేసుకుంటున్నారు కాబట్టి అందుకనే ఆయిషా గారు అంటున్నారు, this is why Aisha said after the death of the prophet, Muhammad గారి యొక్క మరణం తర్వాత, that had the prophet of Allah sallallahu alaihi wasallam seen how women had changed, he sallallahu alaihi wasallam would have forbidden them from going out to the mosque. ఒకవేళ ఇలా జరుగుతుంది, ఇలా గనక మొహమ్మద్ గారు కనుక చూసింటే వాళ్ళను నిజానికి మొహమ్మద్ గారు అనుమతించేవారే కాదు. నేను నా వీడియోలో చెప్పింది ఇదే.
కాకపోతే నేను పురుషుల కోణంలో నుంచి చెప్పాను, ఆయిషా గారు స్త్రీల కోణంలో నుంచి మరియు పురుషులను ఏ విధంగా అట్రాక్ట్ చేస్తున్నారు, పురుషులను ఏ విధంగా ప్రార్థనా సమయంలో వారి వైపుకు ఆకర్షించుకుంటున్నారు అన్న విషయాన్ని చెప్పారు. నేను అదే చెప్పాను, నేనేం నా సొంతంగా చెప్పలేదు. ఇది నేను చెప్పింది తప్పు అయితే ఆయిషా గారు చెప్పింది తప్పవాలి, నేను చెప్పింది తప్పు అయితే ఆయిషా గారు చెప్పారు అనుకుని రాస్తున్నటువంటి ఇస్లామీ స్కాలర్లు తప్పవాలి, నేను కాదు. నేను చెప్పింది తప్పైతే ఉమర్ గారు తప్పవాలి, నేను చెప్పింది తప్పైతే ముహమ్మద్ గారు ఇలా చెప్పారు అనుకుంటూ రాస్తున్నటువంటి హదీసులు తప్పవాలి. దయచేసి ఆలోచించండి. నాకేమీ ఇబ్బంది, నాకు ఏ ప్రాబ్లం లేదు. అది కూడా నేను ఒక కాంటెక్స్ట్లో చెప్పాను. ఏంటా కాంటెక్స్ట్? సెంటు పూసుకోవడం, సెంటు గురించినటువంటి కాంటెక్స్ట్లో చెప్పాను. He, peace be upon him, forbade men from preventing women from going to mosque. Same దాంట్లోనే ఉన్నాను, అదే కాంటెక్స్ట్లో ఉన్నాను. He, sallallahu alayhi wasallam, forbade women from applying perfume when going out. బయటకు వెళ్ళేటప్పుడు మీరు సెంటు కొట్టుకోకండి అని స్త్రీలకు చెప్పినట్లుగా ఎవరు? మొహమ్మద్ గారు. నేను అదే చెప్పాను వీడియోలో, సెంటు కొట్టుకొని వెళ్ళకండి. సెంటు కొట్టుకుని ఎందుకు వెళ్ళకూడదు? ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? మసీదులకు వెళ్తారు ప్రార్థనకు, బజారుకు వెళ్తారు, అంతకుమించి ఇంకెక్కడికి వెళ్తారు? ఆ రోజుల్లో ఇంకే పని లేదు, మసీదు బజారు తప్ప వేరే పని లేదు. పురుషులతో వాళ్ళ సొంత భర్తలతో వెళ్ళినా స్వయంగా వెళ్ళినా మసీదులు, మార్కెట్లు, అంతకుమించి ఏముంటాయి? Abu Huraira, a companion, narrated that Messenger of Allah sallallahu alaihi wasallam said, do not prevent your women going to the mosque, but let them not perfume. వాళ్ళ మసీదులు పోనీయండి, కానీ సెంటు కొట్టుకుని పంపించద్దు. నేను ఇదేగా చెప్పాను, నేనేమన్నా కొత్త చెప్పాను? Let them not perfume themselves before going out. మసీదులకు వెళ్ళేటప్పుడు వాళ్ళని ఆపద్దు, కానీ ఒకవేళ వాళ్ళు వెళ్తాము అని అంటే సెంట్లు కొట్టుకొని పంపించద్దు. ఎందుకలా సెంటు కొట్టుకొని పంపించకూడదు అని అంటే, Al-Latim Abadi, scholar, said, they were forbidden from that lest they arouse men by the smell of their perfume. వాళ్ళు కొట్టుకుంటున్నటువంటి పర్ఫ్యూమ్స్ కారణం చేత, సెంటుల కారణం చేత పురుషుల్లో లైంగిక వాంఛలు పెరుగుతున్నాయట. This ruling applies to anything else that would have the same effect that a perfume has in arousing men. పురుషులలో లైంగిక వాంఛలు పెంచేటటువంటి మిగిలిన దేనికైనా సరే ఇదే ప్రిన్సిపల్ అప్లై అవ్వాలి అని చెప్తున్నాను. నేను అదేగా చెప్పింది నా ప్రెజెంటేషన్లో, నేను అదే చెప్పాను. మొహమ్మద్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏంటి వీళ్ళు ఇలా వస్తున్నారు, వాళ్ళు సెంటు కొట్టుకొని వస్తే మేము అల్లా గారిని చూడాలా వాళ్ళని చూడాలా అని వాళ్ళు అడుగుతున్నట్లుగా నేను నా ధోరణిలో చెప్పాను. ఆ ధోరణి ఒకవేళ మిమ్మల్ని బాధ కలిగించింటే నన్ను క్షమించండి, నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు అడుగుతున్నాను. కానీ దీని గురించి ఏమంటారు? ఇవి నా ఒపీనియన్స్ కావు, ఇవి మొహమ్మద్ గారి ఒపీనియన్.
మొహమ్మద్ గారు ఒపీనియన్ అంటూ మీ స్కాలర్స్ రాసినటువంటి పుస్తకాలు, వాటిని మీరు ప్రశ్నించండి. ఇస్లామీ ఉమ్మాలో ఉన్నటువంటి స్త్రీలారా, మీ పట్ల మీ స్కాలర్స్ రాస్తున్నటువంటి ఈ మీరు సెంట్లు కొట్టుకుంటే పురుషులకు ఏదో అయిపోతుంది అన్నటువంటి ఈ కుహన, లేకపోతే ఈ సంకుచితమైన దృక్పథాన్ని మీరు ప్రశ్నించండి. మీకోసం నేను ప్రశ్నిస్తున్నాను, మీకోసమే నేను ప్రశ్నించేది. ఎందుకు మీరు సెంట్లు కొట్టుకుంటే మాకు లైంగిక వాంఛలు కలగడం ఏంటి? మేము సెంట్లు కొట్టుకుంటే మీకు కలగదా? మేము సెంట్లు కొట్టుకొని వెళ్ళకూడదా? వెళ్ళొచ్చా గుళ్ళకు, గోపురాలకు, మసీదులకు? ఎందుకు? Why this double standard అనేది నా ప్రశ్న. నేను అక్కడ చెప్తున్నటువంటి నా ప్రశ్న ఇదే. Zainab, the wife of Abdullah ibn Masud, narrated that the Messenger of Allah sallallahu alaihi wasallam said to us, when any one of you come to the mosque, she should not apply perfume. ఇదేగా ఈ కాంటెక్స్ట్లోనే నేను చెప్పాను, మళ్ళీ నా వీడియో చూడండి. సెంటు పూసుకుని మసీదుకి వెళ్ళొద్దు. మొహమ్మద్ గారికి ఇష్టమైనటువంటివి ఏవి? ఆయనే చెప్పారు, ఈ లోకంలో నాకు మూడు ఇష్టం, ఒకటి స్త్రీలు, రెండవది సెంటు, మూడవది మేక మాంసం. ఆయనే చెప్పారు. ఇది ఒక అహదీసు, ఇది ఒక సహీ అహదీసు, నేను కొత్తగా చెప్పింది ఏం కాదు. ఆయనకి ఇష్టమని స్త్రీలు కూడా పర్ఫ్యూమ్స్ పూసుకుంటే, ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? మీరు అది పూసుకుంటే మేము లైంగిక వాంఛలతో రగిలిపోతున్నాం కాబట్టి మీరు పూసుకొని మసీదులకు రావద్దు. ఇదేగా నేను చెప్పింది అదే. Abu Huraira narrated that the Messenger of Allah sallallahu alaihi wasallam said, whoever బ్రాకెట్లో woman perfumes herself should not join us in the night prayer. రాత్రిపూట ప్రార్థనలకు మీరు రాకండి సెంటు పూసుకొని. నేను ఇదే చెప్పాను. ఇది నా ఒపీనియన్ కాదు. ఇది ఎవరిది? ఇస్లామీ స్కాలర్స్ మొహమ్మద్ గారు చెప్పారు అని చెబుతూ రాసినటువంటి మీ ఒపీనియన్ ఇది. ఈ ఒపీనియన్ ఈ రోజుల్లో ఇది కరెక్ట్ అంటారా? ఈ ఒపీనియన్ ఇలా ఉండటం వల్ల ఈక్వాలిటీ కనిపిస్తుందా ఇక్కడ? నేను అదే ప్రశ్నించాను. కానీ the Kingdom of God, దేవుని రాజ్యం, ఈ రాజ్యంలో స్త్రీకి పురుషునికి మందిరంలోనికి, మందిర ఆవరణంలోనికి, ప్రార్థనలోనికి రండి, కమాన్, మీరు వేసుకునే దుస్తులు, మీరు పూసుకున్నటువంటి సెంట్లు కాదు, నీ మైండ్ని ఆఫ్ చేసుకుని దేవుని వైపు నువ్వు చూడు అన్నదే నేను చెప్పాను. అంతటితో ఆగారా? కాదు. చూడండి, ఇది నేను రాసిన పుస్తకం, యెహోవా అల్లా ఒకడేనా అన్నటువంటి పుస్తకం. దాంట్లో నేను రికార్డెడ్గానే రాశాను. మీ యొక్క స్కాలర్స్ రాసినటువంటి, మీరు వాడుతున్నటువంటి సహీల్ బుఖారీ, సహీ ముస్లిం, సునన్ అబు దావూద్ లాంటి సహీ సిత్తాల నుంచి తీసుకున్నటువంటి అహదీస్లే ఇవి. ఇవి నేను సొంతంగా రాసినవేమి కాదు. ఏమున్నాయి?
సహీల్ బుఖారీ, సహీ ముస్లిం వాల్యూమ్ నెంబర్ 8 కితాబుల్ రికాక్లో ఏముంది? 26వ అధ్యాయం హదీసు సంఖ్య 2736, 2737, 2738. ఏముంది? నేను స్వర్గద్వారం యొక్క నిలబడి చూస్తే అందులో ఊహించలేనంత మంది పేదవాళ్ళు ఉన్నారు, అందులో ప్రవేశించడానికి ధనవంతులకు అనుమతి లేదు. నరకప్రాప్తులు అందులో ప్రవేశించడానికి ఆజ్ఞ ఇవ్వబడినప్పుడు నేను అగ్నిద్వారం దగ్గర నిలబడి చూస్తే అందులో ప్రవేశించిన ఊహించలేనంత మంది ఆడవాళ్లే. ఏ నరకంలో ఊహించలేనంత మంది ఆడవాళ్ళు ఎందుకున్నారు అని ఆలోచిస్తే అల్లాకు స్త్రీ పట్ల ఇంత పక్షపాతం ఎందుకు అన్న ప్రశ్న వస్తుంది. ఇది నిజానికి అల్లాకు ఉండకపోవచ్చు, ముహమ్మద్ గారికి ఉండకపోవచ్చు, కానీ స్త్రీలకు విరోధంగా రాస్తున్నటువంటి ఇస్లామీ సాహిత్యకారులు నేను ప్రశ్నిస్తున్నాను. ఈ సహీ ముస్లిం, సహీ అల్ బుఖారీ అన్నటువంటి పుస్తకాలు రాసినటువంటి వాళ్ళు ఎందుకని స్త్రీల పట్ల ఇంత తక్కువ భావాన్ని, హేయ భావాన్ని మొహమ్మద్ గారికి కూడా రుద్ది మరి ఎందుకు రాస్తున్నారు అనేది నా ప్రశ్న. సహీ అల్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 8 కితాబ్ అల్ రికాక్లో 2740లో స్త్రీల కారణంగా పురుషులకు కలిగే హానికి మించిన ఏ హానిని నేను నా తరువాతి పురుషులకు విడిచిపెట్టలేదు అని మొహమ్మద్ గారు చెప్తున్నట్లుగా వీళ్ళు రాస్తున్నారు. ఈ ప్రవీణ్ రాసిన పుస్తకం కాదు, సహీ ముస్లిం అనేది మీ పుస్తకమేగా. స్త్రీల ద్వారా పురుషులకు జరిగే హాని తప్ప నేను ఇంకే హానిని, శ్రమను విడిచిపెట్టలేదు వీళ్ళ కోసం అని 2741, 2740లో రాస్తున్నారు అని అంటే ఎందుకని స్త్రీల పట్ల ఇంత హేయభావం? నేను అదే నా వీడియోలో ప్రశ్నించాను. ఏం తప్పు ప్రశ్నించాను చెప్పండి? ఏ తప్పు ప్రశ్నించలేదు కదా, మీకోసమే ప్రశ్నించాను, స్త్రీల కోసం. అంత మాత్రమేనా? అలా కాదు. ఇక్కడ చూడండి స్క్రీన్ మీద సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 1, బుక్ నెంబర్ 9, నంబర్ 490. ఇది ఆన్లైన్ ఎడిషన్, ఇది హార్డ్ కోర్ ఎడిషన్ కాదు. ఇది హార్డ్ కోర్ ఎడిషన్లో వేరే నెంబర్ ఉంది. దీనికి ఏముంది ఇక్కడ? Prayer is annulled by dog, a donkey and a woman. మీరు చేసిన ప్రార్థనలు దేవుని దగ్గరికి పోకుండా ఆగిపోవాలి అని అంటే మీ ముందు ఒక నల్లకుక్క వెళ్ళినా, ఒక గాడిద వెళ్ళినా, ఒక స్త్రీ వెళ్ళినా ఆగిపోతాయి. అందుకని వీళ్ళని మసీదులోకి రానిద్దంటున్నారు అంటున్నాను. మీ ఎదురుగా మసీదులో స్త్రీ ఉంటే మీరు చేసిన ప్రార్థన వెళ్ళదని కదా అర్థం. ఇది లాజికల్ ఇంప్లికేషన్ చెప్పాను. మీరు మీ పుస్తకాలే, నా పుస్తకం కాదు, పుస్తకాలు. The messenger of Allah, may peace be upon him, said, when any one of you stands for prayer and there is a thing before him equal to the back of a saddle that covers him, and in case there is not before him an equal to the back of a saddle, his prayer would be cut off by an ass, a woman or a black dog. ఆ ప్రార్థనలు పోవు అల్లా దగ్గరికి అని ఆయన చెప్తున్నారు. మీ ఎదురుగా గనక ఆ స్త్రీ నిలబడుకుని ఉంటే, ఒక స్త్రీ నిలబడుకుని ఉంటే మీరు చేసినటువంటి ప్రార్థనలు పోవు అల్లాహ్ దగ్గరికి అని ఆయన చెప్తూ ఉంటే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన అదేదో నేనేదో తప్పు చేశాను నా మీద అనడం వల్ల ఏం లాభం? ఇది మొహమ్మద్ గారి యొక్క ఆలోచన విధానం అని మీ స్కాలర్స్ రాశారు. నా వరకు నేను మొహమ్మద్ గారు ఇలా అనుకుని ఉండరేమో అనుకుంటున్నాను. ఎందుకు అనంటే అప్పటికే క్రైస్తవ భావజాలం ప్రబలి ఉంది కాబట్టి, యేసుక్రీస్తును ఎరిగి ఉన్నారు అని మీరే చెప్తున్నారు కాబట్టి, బైబిల్ను చదివి ఉన్నారు అని మీరే చెప్తున్నారు కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఆయనకు బహుశా ఉండి ఉండేవి కాకపోవచ్చు. కానీ మీ స్కాలర్స్ ప్రత్యేకంగా ఎందుకని స్త్రీలను ఇలా తగ్గించటం కోసం పుస్తకాలు రాసి మరీ ప్రజలకు చెప్తున్నారు? అదంట, ఒక ఆమెను పెళ్లి చేసుకుంటే, స్త్రీని తెచ్చుకుంటే ఎలా ప్రార్థన చేయాలంట? The prophet said, if one of you marries a woman or buys a slave, he should say, O Allah, I ask thee for the good in her and in the disposition thou hast given her. I take refuge in thee from the evil in her and the disposition thou hast given her. ఆమెలో ఒక ఈవిల్ ఉంటుంది, చెడు ఉంటుంది, దాని నుంచి నన్ను రక్షించు అని చెప్తారా? ఎందుకుంటుంది స్త్రీలలో ఈవిల్? ఇది ఏం భావజాలం? ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ భావజాలం అని నేను ప్రశ్నిస్తున్నాను. అది నేను కావాలని ప్రశ్నించింది ఏం కాదు కదా. సో ఇంకొక మాట, సహీహుల్ బుఖారీ వాల్ నెంబర్ 1, బుక్ నెంబర్ 12, నంబర్ 824 ఏమనుంది? The prophet said, if your women ask permission to go to the mosque in the night, allow them. కానీ బట్ ఇంతవరకు నేను చెప్పినట్టు సెంటు పూసుకోవద్దు, బట్ ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటే ఇంకా మంచిది, బట్ అవతలి వారిని టెంప్ట్ చేసే విధంగా, వారికి అల్యూర్మెంట్ ఇచ్చే విధంగా దుస్తులు కానీ, వాళ్ళకి అల్యూర్మెంట్ ఇచ్చే విధంగా సెంట్లు కానీ, వాళ్ళకి అల్యూర్మెంట్ ఇచ్చే విధంగా ఎలాంటి అది చేయకుండా వెళ్ళేట్లుగా వెళితే వెళ్ళు, కానీ వెళ్లకుండా ఇంట్లో ఉంటేనే మంచిది. ఇది ఏం లాంగ్వేజ్ ఇది? ఇలా చెప్పటం వల్ల మనం ఏం చెప్పాలనుకుంటున్నాం స్త్రీ జాతికి? మిమ్మల్ని మేము కంట్రోల్ చేస్తున్నామనేగా చెప్తున్నాం. సో ఇదే నేను చెప్పాను. చివరిగా ముస్లిం సమాజం మొత్తానికి కూడా మరొకసారి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. నేను చెప్పిన మాటలు తప్పైతే, నేను చెప్పిన విధానం తప్పైతే, దాని ద్వారా మీ మనోభావాలు దెబ్బతినుంటే నన్ను క్షమించండి. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని బాధపెట్టడం నా ఉద్దేశం కాదు. కానీ నేను చెప్పిన సందేశం మీ పుస్తకాల్లో లేదా? నేను తీసుకుని వచ్చినటువంటి ఈ సమాచారం మీ పుస్తకాలలో నుంచి కాకుండా నేను సొంతంగా చెప్పానా? మీ పుస్తకాల్లో నా మాటలు నా మాటలా, లేక ఇస్లామీ సాహిత్యానికి చెందిన మాటలా? ఇవే నేను ప్రశ్నిస్తున్నాను. ఒకవేళ ఇస్లామీ సాహిత్యానికి చెందిన మాటలైతే మీరు సమాధానం చెప్పండి. స్త్రీలను ఈ విధంగా ఇప్పుడు మీరు ట్రీట్ చేస్తారా? సభ్య సమాజంలో స్త్రీలను సెంటు పూసుకోవద్దు, నువ్వు ఈ బట్టలు వేసుకోవద్దు, నువ్వు ఆ బట్టలు వేసుకోవద్దు, నువ్వు మందిరంలోకి రావద్దు, నువ్వు మాస్కులోకి రావద్దు, నిన్ను చూస్తే నేను టెంప్ట్ అవుతున్నాను, ఇవి చెప్దామా? ఇవి మొహమ్మద్ గారి యొక్క ఆలోచనలా? అవి మీరు ఒప్పుకుంటారా? బహుశా ఒప్పుకోకపోవచ్చు. మొహమ్మద్ గారు విశాలమైనటువంటి ఆలోచన విధానం కలిగి ఉన్నారు అని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పటికే ఆయన క్రైస్తవం యొక్క ఇన్ఫ్లుయెన్స్లో వచ్చుంటారు, ఎందుకంటే మీరే చెప్తున్నారు వచ్చున్నారని. ఒకవేళ అది కాదు, మొహమ్మద్ గారు అలా చెప్పుండకపోవచ్చు అని అంటే ఇప్పుడు ఇది రాసింది ఎవరు? ఎవరిని మీరు ప్రశ్నించాలి? విజ్ఞులు మీరే ఆలోచిస్తారని నమ్ముతూ thank you.